Bhakti News స్వాగతం. జూలై నెలలో ఒంటిమిట్ట శ్రీ కోదండరామ స్వామి ఆలయంలో విశేష ఉత్సవాలు జరగనున్నాయి. అవి ఏవో ఇప్పుడు చూద్దాం. జూలై 10వ తేదీ నాడు పౌర్ణమి సందర్భంగా ఉదయం 9:30 శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం జరగనుంది. అలాగే ఈ ఉత్సవాలతో పాటు జూలై నెలలో దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశేష ఉత్సవాలు జరగనున్నాయి. జూలై 1వ తేదీ నాడు పుబ్బ నక్షత్రం సందర్భంగా ఆండాళ్ అమ్మవారికి సాయంత్రం 3:30 స్నపన తిరుమంజనం, సాయంత్రం 5 గంటలకు Gramotsavam నిర్వహిస్తారు. జూలై 2వ తేదీ నాడు ఉత్తర నక్షత్రం సందర్భంగా శ్రీ పద్మావతి అమ్మవారికి సాయంత్రం 3:30 Snapanam, సాయంత్రం 5 గంటలకు ప్రాకారోత్సవం ఉంటుంది. జూలై 13వ తేదీ నాడు శ్రవణ నక్షత్రంగా ఉదయం 6:30 Snapanam, ఉదయం 10 గంటలకు కళ్యాణోత్సవం, సాయంత్రం 5 గంటలకు శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామివారికి Gramotsavam నిర్వహించబడుతుంది. జూలై 24వ తేదీ నాడు పునర్వసు నక్షత్రం సందర్భంగా శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి అమ్మవార్లకు సాయంత్రం 3:30 Snapanam, సాయంత్రం 5 గంటలకు Gramotsavam నిర్వహిస్తారు. జూలై 28వ తేదీ నాడు పుబ్బ నక్షత్రం సందర్భంగా ఆండాళ్ అమ్మవారికి సాయంత్రం 3:30 Snapanam, సాయంత్రం 5 గంటలకు Gramotsavam నిర్వహిస్తారు. జూలై 29వ తేదీ నాడు ఉత్తర నక్షత్రం సందర్భంగా శ్రీ పద్మావతి అమ్మవారికి సాయంత్రం 3:30 Snapanam, సాయంత్రం 5 గంటలకు ప్రాకారోత్సవం జరుగుతుంది. ప్రతి శనివారం సాయంత్రం 5 గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారికి Gramotsavam వైభవంగా నిర్వహిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోను వీక్షించినందుకు ధన్యవాదములు.